మాయమైపోతున్న మినుగురులు. రాత్రిపూట జిగేలమ్మే వెలుగులమ్మే అబ్బురపరిచే మినుగురులు నేడు కానరాకుండా పోతున్నాయి. పట్టణీకరణ, పారిశ్రామిక కార్యకలాపాలు విస్తరించడంతో కాంతి కాలుష్యం అంతకంతకు పెరుగుతుండటంతో ఈ కారణంగా మినుగులు మనుగడ ముప్పుకు ఎదుర్కొంటున్నాయి. ప్రపంచ మినుగుల దినోత్సవాన్ని మనం చెబుతుంది అనమాట. అంటే ప్ర ప్రపంచవ్యాప్తంగా సుమారు రెండు వేల రకాల మినుగులు జాతులు ఉన్నాయన్నమాట. అంటే మినుగు పురుగులు అంటారు కదా, ఈ రెండు వేల రకాల జాతులు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా. వాటిలో ఉండే లూసి లూసిఫెరిక్ రసాయన పదార్థము, లూసిఫెరేజ్ ఎంజైము కీటకాలు గ్రహించే ఆమ్లజనితో కలవడంతో వేడి లేని వెలుగు ఉత్పత్తి అవుతుంది. అంటే మినుగురులతోనే అక్కడ వెలుగు వస్తుంటుంది కదా, దానికి కారణం ఏంటంటే ఈ మినుగురులోనే ఉండే లూసిఫెరిన్ రసాయన పదార్థము, లూసిఫెరేజ్ ఎంజైము కీటకం గ్రహించే ఆమ్లంతో కలవడంతో వేడి లేని వెలుగు ఉత్పత్తి అవుతుందన్నమాట. దీన్ని బయో లుమినిసెన్స్ అని పిలుస్తారు అన్నమాట. ఒక్కో జాతి మినుగులకు ఒక్కోలా వెలుగు ప్రసరిస్తాయన్నమాట. ఆయా జాతుల మినుగులు ఒక క్రమపద్ధతిలో మెరుస్తూ ఆశ్చర్యపరుస్తుంటాయి. అటువంటి జీవ వైవిధ్య సౌందర్యంతో కూడిన మలేషియాలోని సెలంగోర్ నదీ పరివాహక ప్రాంతం, ఉత్తర అమెరికాలోని ఉత్తర దక్షిణ కరోలినాలు ప్రసిద్ధ ఎకో టూరిజం ప్రాంతాలుగా వెలుగొందుతున్నాయి. అది ఈ మినుగురులు ఎక్కువ ఉంటే మలేషియాలోని సెలంగోర్ నదీ పరివాహక ప్రాంతంలోని, ఉత్తర అమెరికాలో ఉత్తర దక్షిణ కరోలినాలు ప్రపంచ ప్రసిద్ధ ఎకో టూరిజం ప్రాంతాలుగా వెలుగొందుతున్నాయన్నమాట. అక్కడ అక్కడ అన్ని మినుగురులే ఒక వెలుగును ప్రసాదింపజేస్తాయన్నమాట. అలాగని అన్ని మినుగురు పురుగులు వెలుగును ప్రసాదించవు. మగ పిరుగులు మగ మినుగురులనే ఒక చోట గుంపుగా చేరుతుంటాయన్నమాట. దీన్ని లేక్గా పిలుస్తారు. తమ జాతి మినుగురులు గుర్తించడానికి, సమాచారాన్ని ఇచ్చిపుచ్చుకోవడానికి, జతను ఆకర్షించడానికి, శత్రువులను కాపాడుకోవడానికి ఈ వెలుగును విరజిమ్ముతాయి. అంటే ఈ మినుపురుగులు వెలుగుని విరజిమ్మడానికి కారణం ఏంటంటే తమ జాతిని ఆకర్షించడానికి, శత్రువుల నుంచి కాపాడుకోవడానికి, తన జాతి ప్రజలను గుర్తించడానికి, సమాచారాన్ని ఇచ్చిపుచ్చుకోవడానికి ఈ వెలుగును ప్రసాదిస్తారన్నమాట. అధిక తీవ్రత ఎక్కువసార్లు వెలిగే మగ మినుగురులు ఆడ మినుగులను ఆకర్షించి ఆకర్షిస్తాయని ఒక పరిశోధనలో తేలింది. తమిళనాడు అన్నమలై టైగర్ రిజర్వ్లో లక్ష సంఖ్యలో మినుగులు ఒక క్రమపద్ధతిలో ఆకుపచ్చ రంగులో మెరవడం అబ్బురపరిచింది. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మే నెలలోని తమిళనాడులోని అన్నమలై టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లోని రెండు లక్షల్లో మినుగురులు ఒక క్రమ పద్ధతిలో ఆకుపచ్చ రంగులో మెరవడం అబ్బురపరిచిందన్నమాట. అక్కడ ఒక చెట్టు మీద మినుగురులు కో కూడబలుక్కున్నట్టుగా ఒకేసారి మెరిశాయి. తరువాత అవి పక్కనున్న చెట్ల మీదకి ఆగి ప్రకాశించాయి. అలా అడవి అంతటా లయబద్ధంగా తిరుగుతూ మెరుస్తూ వీక్షకులను మెరిమైపించాయి. వరుసగా కొన్ని రాత్రులు అలాగే జరిగింది. ఈ దృశ్యాన్ని ప్రత్యక్షంగా చూసిన వారు జేమ్స్ కెమెరాన్ ప్రసిద్ధి చెందిన అవతార్లోని మెరి మెరిసి విశ్వం పండోరాను అన్నమలై అడవులు తలపించాయని అభివర్ణించారు.
మనం ఉపయోగించే సాధారణ విద్యుత్ బల్బు నుంచి శక్తి పది శాతం కాంతి రూపంలో, తొంభై శాతం వేడి రూపంలో విడుదలవుతూ ఉంటుంది. మినుగులు అలా కాదు, తమలోని రసాయన చర్యల ద్వారా వెలువడే శక్తిని అంతటిని అవి కాంతి రూపంలోకి మారుస్తాయి. ఆ వెలుగులు పసుపు, ఆకుపచ్చ, లేత ఎరుపు, నారింజ రంగుల్లో ఉంటాయన్నమాట. మినుగులు వేడి వెలుగు వేడిని ఉంటే వాటి రెక్కలకు మృదువైన శరీరానికి తీవ్ర హాని కలుగుతుంది. చల్లని కాంతిని మాత్రం వెల్లజేయడం వాటి ప్రత్యేకత. మినుగురులు లార్వాను ఒకటి రెండు సంవత్సరాల అనంతరం ప్రౌఢ దశకు చేరతాయి. తర్వాత గుడ్లు పెట్టి కొన్ని వారాల్లో మరణిస్తాయి. ఆడ మినుగులు సహసిద్ధమైన ప్రదేశాల్లో నేల మీద, నీటిలో గుడ్లను పెడతాయి. నేలరాలిన ఆకులు, కుళ్ళిపోయే కలప, నీటిలో లార్వాలు వృద్ధి చెందుతాయి. గుడ్ల నుంచి వెలువడిన లార్వాలు ఆహారం కోసం పురుగులు, మెత్తని శరీరాలు కలిగిన నత్త వంటి జీవులపై ఆధారపడతాయి. ప్రౌఢ మినుగుళ్ళు పరాగరేణువులను మకరందాన్ని ఆహారంగా తీసుకుంటాయి. లార్వా దశలో తీసుకున్న ఆహారాన్నే ప్రౌఢ దశలోనే వినియోగించుకోవడం వల్ల ఏమీ తినకపోయినా అవి జీవితాన్ని కొనసాగించగలవు. అడవి నరికివేతతో ఆవాసాలు నాశనం కావడంతో, కాంతి కాలుష్యం, పురుగుల మందులు విపరీతంగా వాడడంతో, పర్యావరణ మార్పులు వంటి మినుగులు మనుగడకు పెను ముప్పుగా మారిందనమాట. అందుకని మాయమైపోతున్నాయి మినుగురు పురుగులు. వీధి దీపాలు, వాహనం వెలువడి కాంతితో మినుగురు మధ్య సమాచార మార్పిడి ఆటంకంగా కలుగుతుంది. నేలలో కొట్టుకు వచ్చే ఎరువులు, పురుగు మందు అవశేషాలు వంటివి లార్వా మరణానికి దారితీస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా మినుగుల సంఖ్య తగ్గుతున్నట్లు కొన్ని అధ్యయనాలు కూడా వెల్లడించాయి. పురుగుల మందు వాడకాన్ని, కాంతి కాలుష్యం తగ్గించి అడవులు పర్యావరణం రక్షించిన చర్యలు తీసుకుంటే భవిష్యత్తు తరాలు మినుగు పురుగులను చూడగలవు. ఈ విధంగా మినుగు పురుగులు మాయమైపోతున్నాయి అన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.